హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సూర్యలంక బీచ్కి వచ్చాం. ఈ సూర్యలంక బీచ్లో అబ్బో జనం సండే అవడం వల్ల కోలాహలంగా ఉన్నారు జనం. అసలు అలలైతే అలల తాకిడైతే ఎలా ఉందంటే ఆకాశం హద్దుగా అలల మటుకి పైకి భలే లేస్తున్నాయి. జనం మటుకి చిన్నపిల్లలు అయిపోతున్నారు ఎవరికి వాళ్ళు. అసలు చిన్న పెద్ద ఏమీ లేదు, చిన్నపిల్లలు అయిపోతున్నారు అందరూ. అసలు జనం అయితే చాలా చిన్నపిల్లలు అయిపోతున్నారు. ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇది. అసలు అలలు చూడండి, అసలు ఆకాశమే హద్దుగా లేస్తున్నాయి అన్నమాట అలలు. ఇక్కడైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కొంచెం మనం గోవా అటు ఇటు వెళ్ళి ఏదో ఎంజాయ్ చేయాలనుకుంటాం, కానీ మనకు దగ్గరలోనే ఎక్సలెంట్ అయిన బీచ్లు సూర్యలంక బీచ్ ఒకటి. సూర్యుడు అయితే ఉదయాన్నే ఇక్కడ ఉదయిస్తున్నప్పుడు సముద్రంలో నుంచి బయటకు వస్తున్నట్టు ఉండిద్ది. ఈ సూర్యలంక బీచ్లో ఈ వంటలు ఉన్నాయి కదా, ఈ వంటలు వచ్చేదానికి ఎక్కితే హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. బాగుండిద్ది, ఏదైనా ఒక వంద రూపాయలే కదా, ఒక బిర్యానీ తింటే అయిపోతుంది. తర్వాత ఈ కార్లు కూడా ఈ కార్లు కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్, అందరూ నడపచ్చు, బాగుంది. తర్వాత వచ్చేతలకి ఐస్ క్రీమ్ ఉంది, మొక్కజొన్న కండ్లు ఉన్నాయి. తర్వాత వచ్చేతలకి చిన్న చిన్న రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అంతేకాకుండా లేడీస్కైనా జెంట్స్కైనా కావాల్సిన పబ్లిక్ వాష్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ అదే కాకుండా ప్రైవేట్గా కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. ఎంత బాబా, ఎంత? ఓకే, ఇరవై రూపాయలు. చాట్ మసాలా ఉంది, పానీపూరి ఉంది. మనకు కావాల్సినవి అన్నీ దొరికేటట్టు చాలా బాగున్నాయి. అసలు అలలు అయితే మటుకి ఇంకా చెప్పనవసరం లే, అసలు అలలు మామూలుగా లేవట్లేదు. సూపర్ సూపర్గా ఉంది వ్యూ మటుకి. మనకి ఇక్కడ ఒక గంట సేపు అరగంట సేపు పిల్లల్ని తీసుకొని మనం ఉండడానికి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు ఒక గంటకి. ఆ చిన్న చిన్న స్టాల్స్ లాగా ఉన్నాయి కదా, అక్కడ రెండు ఇవి పండుకోవడానికి కార్డ్స్ వేశారు. ఆ కార్డ్స్ కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. కానీ అసలు జనం మటుకి చాలా ఎక్కువ మంది వచ్చారు ఈరోజు సండే అవడం వల్ల. ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇలా ఎంజాయ్ చేస్తేనే స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉంటేనే ఈ చిన్న చిన్న హార్మోన్ డిసీజెస్.